జనప్రియ స్కేల్ టూ బిహెచ్ సిధారా సైనిక్ పురి గారి థియేటర్ నుంచి ఇలా క్లబ్ హౌస్ నుంచి పూల్ ఏరియా సో ఎక్కువ బయటకి వెళ్ళను నేను ఐ డోంట్ గో టు రెస్టారెంట్స్ పబ్స్ ఈవినింగ్ మీరు రిలాక్స్ అమ్మ ఉన్నప్పుడు కూడా మార్నింగ్ కృష్ణగారు ఇక్కడ వాటర్లో వాక్ చేసేవాళ్ళు వాటర్ వాకింగ్ మంచిది యా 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 సో ఇప్పుడు ఐ ఎక్కువ అంటే ఎక్కువ ఇప్పుడు తగిపోయింది అంటే వర్క్ ఎక్కువ ఉంది అండ్ అలా బట్ వి సమ్ టైం ఎక్కువ ఫ్రెండ్స్ తో ఉండే లేకపోతే ఉండి మీ మీరు ఎంజాయ్ ఐ ఫ్రెండ్లీ ఒక ఏజ్ సీన్ ఆల్ థింగ్స్ ఇప్పుడు బోర్ కొడుతున్నారు నాకు ఒక ఫ్రెండ్ అంటే ఒక ఇంటెలెక్చువల్ ఒక ఆఫీసర్ తోనో ఒక పోయిట్ తో కూర్చుంటే ఐ గెట్ అ బ్యూటిఫుల్ ఫీల్ అలాంటి ఫ్రెండ్స్ తక్కువ మంది ఉన్నారు నాకు జడ్జెస్ ఇట్లా వాళ్ళు మంచి యాక్టర్స్ మన ఫ్రెండ్స్ కొంతమంది రావు రమేష్ గారు నా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు సో మేమంతా వస్తే విట్ టుగెదర్ వి డిస్కస్ బ్యూటిఫుల్ క్రియేటివిటీ ఏదో రావాలి ఒక ఈవినింగ్ యూ సిట్ ఫర్ పార్టీ షుడ్ ఎంజాయ్ క్రియేటివిటీ గుడ్ సర్వీస్ ఏదో ఉండాలి లేకపోతే ఊరికే తాగి వాడి విన్నాడు వీడు ఇవన్నీ నాకు నచ్చవు ఐ డోంట్ లైక్ ఇట్ సో చాలా కట్ అయిపోయింది టైం లేదు ఐఎమ్ వర్కింగ్ సమ్ టైమ్స్ టు షిఫ్ట్ సో ఎప్పుడో రేర్గా అందరూ కలిసినప్పుడు బయటికి పోను ఎక్కువ ఐ స్పెండ్ మై టైమ్ హియర్ ఫంక్షన్స్ కూడా తక్కువనే ఒప్పుకుంటాను రెండుకు సో ఇవన్నీ కూడా ఇదంతా మదర్ డిజైన్ చేసింది అప్పుడు ఒరిజినల్గా నేను తర్వాత మోడిఫై చేశాను దిస్ ఈజ్ అవర్ గ్యాలరీ లోపల పర్టికులర్లీ గ్యాలరీ ఇది గ్యాలరీ ఆఫ్ ఆల్ అవర్ మెమరీస్ సో ఇక్కడ బయట ఇదంతా మహేష్ రామ్ చరణ్ బాలకృష్ణ మీ ఆ మహానటుడు చేశాం అండి ఫిల్మ్ బాలకృష్ణ గారికి మీకు ఏకైండ్ ఆఫ్ బాండింగ్ ఉంటుంది ఒక్కొక్క టెంపర్మెంట్ దానికి ఎందుకు పెళ్లి గోకాలి అంటే ఇది సింహం అందంగా ఉంటుంది సింహం అంతా కూడా దాని మీద జూలు బట్టలు లాగలేం కదా ఈజ్ వెరీ క్లోజ్ ఫ్రెండ్ వండర్ఫుల్ పర్సన్ ఇఫ్ యూ బాండ్ విత్ హిమ్ యుల్ నో వట్ అ జమ్ హిజ్ అందరు అంట చిరంజీవి గారు ఇది నా ఫేవరెట్ టూ యాక్టర్స్ కమలాసన్ గారు వాజ్ మై ఇన్స్పిరేషన్ చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి కూడా ఓకే సో ఒకసారి ఇది మెమరబుల్ ఏంటంటే ఆయన చూడాలంటే కారులో వెళ్ళేవాడు స్టూడియోకి మెడ్రాస్లో పది పన్నెండేళ్ళు ఉండేది ఆయన ఎట్లా ఆపాలని ఒక రోజు కార్కి అడ్డంగా పరిగెట్టాను అడ్డంగా పరిగెడితే బ్రేక్ తిరిగి కార్ ఆగింది బయటకు వచ్చి బూతులు తిడుతున్నాడు ఆయన చూస్తున్నాడు అంటే చేతులు పట్టుకుని అవార్డు తీసుకుని అలా ఉండేది అందుకడు అలా చూస్తున్నాను ఈ లోపల జనం వచ్చింది లేకపోతే కొట్టేవాళ్ళు తర్వాత ఈయన చేతుల మీద సంతమానం అనుకున్నాను ఆ ఫోటో కూడా పంపిస్తాను సన్మానం అనుకుంటాను ఇప్పుడు ఇక్కడ శిల్పకళా వేదికలో ఆ రోజు చెప్పాను సార్ మీకు ఒక సీక్రెట్ చెప్పాలి మైక్లో ఏంటది అన్నాడు చిన్నప్పుడు మీ కారు ఒకసారి యాక్సిడెంట్కి ఆల్మోస్ట్ అయ్యి అయింది కదా అవును అన్నాడు అది నేనే సరే అనగడ లా ఒకసారి చూసి నరేష్ గారు మీరు చాలా అదృష్టవంతులు అన్నాడు ఎందుకు అన్న నా కార్ బ్రేక్ పడకపోయింటే ఇవాడు మీకు సన్మానం జరిగేది కానీ ల్యాట్ కమలా హాసన్ జీస్ హ్యూమర్ ఇవన్నీ మా యాక్ట్రస్ కో యాక్టర్స్ తమన్నా శోభన కోకిల అవన్నీ చేశాం ఇవంతా సార్ మీ అంటే మీ ఏజ్ ఎవరితో మీరు బాగా అయ్యి బాగా నాటీ థింగ్స్ చేసిన యాక్టర్స్ ఎవరైనా ఉన్నారా ఈ మొత్తం ఆల్మోస్ట్ గ్యాంగ్ అంతా అలాగే సరదాగా ఉంటుంది అంటే బీ రియల్లీ బికమ్ చిల్డ్రన్ మేము కలిస్తే మాత్రం ఆ ఫార్టీ ఎయిట్ అవర్స్ అనేది ఒక పది పన్నెండేళ్ల ఏజ్ గ్రూప్ పిల్లలు ఎలా ఉంటాము అసలు నో ఫిలిమ్స్ నో జస్ట్ మీ హ్యాపీ టాక్ అవర్ హార్ట్స్ అవుట్ ఎవరు చిరంజీవి గారైనా రజనీకాంత్ గారైనా ఇంట్లో రజనీకాంత్ గారు లేదు మోహన్ లాల్ గారైనా మోహన్ లాల్ గారు మంచి మ్యాజిక్ చేస్తారు మ్యాజిషియన్ మై గాడ్ మ్యాజిక్ ఎంటర్టైన్ చేస్తారు నేను డాన్స్ ఆడతాను కొంతమంది పాడతారు సో వీళ్ళంతా కూడా ఎవ్రీ బీదే ప్రాంక్ చేశారా సార్ ప్రాంకులు రోజు జరుగుతుంటాయి మాకు వాట్సాప్ గ్రూప్ లోనే ప్రాంకులు జరుగుతుంటాయి ఈ గ్రూప్ వైబ్రంట్ వాట్సాప్ గ్రూప్ ఇది ఉంటుంది సుహాసిని లిజి రాధిక శోభన ఖుష్బు వీళ్ళంతా మెయిన్ దానికి లీడర్స్ మేము ఓన్లీ క్యారియర్స్ అనమాట లేడీస్ రన్ బట్ వి ఆల్ ఎంజాయ్ ఇయర్ ఆర్ ఇన్ టచ్ విత్ అది రేర్ వరల్డ్ ఎక్కడ ఇప్పుడు జాకీ స్ట్రాఫ్ వీళ్ళందరూ కూడా జాయిన్ అయిపోయింది సో ఇట్స్ రేర్ స్టార్ ఇట్స్ లార్జెస్ట్ స్టార్ క్లబ్ ఇన్ ద వరల్డ్ సో టు బి పార్ట్ ఆఫ్ ఇట్ సో హాజ్ ఫస్ట్ థ్యాంక్స్ అండ్ లిజీ వాళ్ళు స్టార్ట్ చేశారు ఇది సో ఇంకా వస్తున్నారు నార్త్ నుంచి చాలా మంది అనిల్ కపూర్ అందరూ వచ్చారు లాస్టార్ సో నా కార్స్ ఇవన్నీ కార్స్ ఉన్న కార్స్ అప్పుడు కార్స్ ఇది నా ఫస్ట్ మోటార్ బైక్ జంప్ ప్రేమ ప్రేమశంకర్లో అమ్మ చేయించింది ఫస్ట్ హార్బర్లో దించాం ఫారెన్ నుంచి ఇది నైన్టీన్ ఎయిటీ టూలో స్క్రామ్లర్ ఫస్ట్ స్క్రాంబ్లర్ నేను చెన్నై ఇది ఏంటంటే ఫస్ట్ జంప్ అంటే నమ్మకం నా మీద జంజాల్ గారు కూడా చేయించారు నా చేత చేయించింది దాదాపు ట్వంటీ ఫీట్ ఎయిర్లో ఫిఫ్టీన్ ఫీట్ ఫ్లై అయ్యి ల్యాండ్ అయ్యేవాడిని నో రోప్స్ నథింగ్ కానీ ఒక అంటారు కదా ఒక టైం ప్రతిదానికి ఉంటుందని ఇదే మళ్ళీ హైదరాబాద్లో లాస్ట్ క్రాష్ మా అమ్మ నా చేత చాలా జంపులు చేయించింది లాస్ట్ క్రాష్ ట్వంటీ ఫీట్ ఎయిర్లోకి వెళ్ళి ఫెయింట్ అయిపోయాను వాటర్ డైట్ మీద ఉన్నాను లేటు వచ్చాను ఆమె కోపంగా చూస్తున్నాను టేక్ అని వెళ్ళిపోయాను ఏం తినలేదు క్రాష్ అయితే ఇదంతా చిరిగిపోయింది చెరిగిపోయింది ఇదంతా ఇక్కడ గ్యాప్ ఉంది ఇదంతా ఓపెన్ అంటే పోయాను అయిపోయింది అనుకున్నారు వాలీబాల్ పోస్ట్ మిస్ అయ్యి పక్కన ల్యాండ్ అయ్యాను సో త్రీ మంత్స్ హాస్పిటల్లో ఉన్నాను ఎంజాయ్ చేశాను హాస్పిటల్లో కూడా ఐ ఐ బిలీవ్ ఇన్ ఎంజాయింగ్ ఎవ్రీ మూమెంట్ ఆఫ్ లైఫ్ స్క్వీజ్ ద లాస్ట్ డ్రాప్ ఆఫ్ జ్యూస్ ఫ్రమ్ యువర్ లైఫ్ యూ కాన్ గెట్ దట్ ఫ్రూట్ బ్యాక్ అని సో ఎనివే టూ మంత్స్ అందరు తిట్టారు అది వెరీ విషయం సో దట్ వాజ్ మై లాస్ట్ మోటార్ బైక్ జంప్ ఇది ఫస్ట్ జంప్ ఇది రెండు కుటుంబాలు కదా సినిమాలో అది ఉంది లోపల లాస్ట్ జంప్ ఫోటో కూడా లోపల ఉంది ఇది నవీన్ కూడా అదే పిచ్చి వచ్చింది వాడికి మొన్న ఒక చిన్న ఇన్సిడెంట్స్ తో వార్నింగ్ ఇచ్చి అన్ని బైక్లు అమ్మేశాను ఒకటి దొంగ దొంగతనంగా దాచి పెట్టుకున్నాడు ఒక థౌజండ్ సిసి అది ఎప్పుడో పట్టుకుంటాను నేను వాడికి అదే పిచ్చి వచ్చింది ఇదంతా ఇప్పుడు నవీన్ గారు సాయిధర్మ్ తేజ్ వీళ్ళంతా ఒక ఒక గ్యాంగ్ కదా సార్ బైక్ గా వెరీ క్లోజ్ సాయాధర్యం తేజ్ ఇస్తా వెరీ క్లోజ్ ట్రఫుల్ బాయ్ ఆల్ ఆఫ్ ది అక్కుడు ఆల్ ఆఫ్ దేమ్ అక్కుడు వీళ్ళని జస్ట్ మీ చైల్డ్ హుడ్ గుర్తొస్తాదా ఇట్లా పిల్లలు ఎత్తుకు పరిగెడుతూ మా ఇంటి ముందు గుడు గుడు గుడుగుడు పరిగెత్తుండేవాళ్ళు చిరంజీవి గారు ఫస్ట్ మేకప్ మెకాపిసికల్ నవీన్ అప్పుడు అంతా వీళ్ళందరికి ఏదో గెటప్ చేసి అలా ఉండేది ఎదురు ఎదురు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు కదా ఇవే నైబర్స్ నరేష్ గారు అంటే గౌరవ పవన్ కళ్యాణ్ ఇంకా నాకంటే కొంచెం యూత్ అయినా సో ఇట్ వాస్ అ బ్యూటిఫుల్ అండ్ చెన్నై మెమరీస్ అనేది అందరు కలిసి ఉండేవాళ్ళు అంటే తెలుగు తమిళ్ కన్నడ మలయాళం ఇంత ఇండ్రస్టర్ ఉండే కదా ప్రేమ్ నజీర్ కొడుకు నా ఫ్రెండ్ తర్వాత మన రాజ్ కుమార్ గారు కొడుకు శివరాజ్ కుమార్ నా క్లాస్మేట్ తర్వాత సావిత్రి గారి అబ్బాయి నా క్లాస్మేట్ ఇలాగా అంత ఒక చిన్న కుటుంబం అక్కడ అందరు వసుదేహ కుటుంబం లాగా అన్ని భాషలు ఉండేది చెన్నై మెమరీస్ అనేది ఆ మైండ్ బ్లోయింగ్ మెమరీస్ ఫర్ ఫిలిం పీపుల్ తర్వాత ఎవరి రాష్ట్రాలకు వాళ్ళు వెళ్ళిపోయాం మన రాష్ట్రం మనం వచ్చేసాం సార్ ఇప్పుడు సాయిధరం తేజ్ గారి యాక్సిడెంట్ అయింది కదా తర్వాత మీరు నవీన్ గారిని ఏమైనా మందలిచ్చారా ఇట్లా నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని ఇప్పుడు ఇది ఇది ఎలా ఉంటే వాడు పిచ్చోడైతే నేను గంటల పిచ్చోడిని బైక్లకి కార్లకి నేను చెప్తాను వాడికి ఒకటే ఏం చెప్పానండి వాడు వాడిని ఆ వయసులో వాడు ఎద్దులాగా పెరిగాడు వాడిని ఏమంటావు పెద్దోడు అయిపోయాడు గుర్రలాగా ఉన్నాడు ఇది ఒక్కొక్క ప్యాషన్ కానీ ఒక్క రోజు మాత్రం అయిన తర్వాత ఐ డోంట్ వాంట్ డిస్కస్ దట్ మచ్ బట్ ఒకరోజు ఫస్ట్ టైం వాటి దగ్గర ఎయిట్ చేశాను నేను ఎయిట్ చేసి వారసుడు నువ్వు నీకేమన్నా అయితే ఇంకా పెద్దవాళ్ళు లేరు మనకి ఒక్కసారి నా గుట్టుపెట్టి ఇంకా ముట్టుకోవద్ది బైక్లు అంటే ఆ రోజు నుంచి ముట్టుకోలేదు వండర్ఫుల్ సన్ ఇస్ వండర్ఫుల్ బాయ్ పవిత్ర నేను నవీన్ అంతా కూడా బాండ్ వెల్ చాలా ఇష్టం పవిత్ర అంటే కూడా సో వండర్ఫుల్గా ఈ ఆ రోజు నుంచి ఆపేశాడు ఒక దొంగతనంగా ఒక బైక్ ఉందని వింటున్నాను అది ఎక్కడో ఎదుగుతున్నాను అది ఎక్కడో ఫ్రెండ్ ఇంట్లో ఎక్కడో ఉందో అది దొరికినప్పుడు చెప్తాను మొన్న కూడా వాడి బైక్లో నేను పడ్డాను ఒకసారి అన్నీ మాకు అది కూడా ఫోటోలు పంపిస్తాను నేను అది ఇప్పుడు ఎప్పుడు కోవిడ్ టైంలో లో ఖాళీగా ఉన్నాం కదా తోటలో హైవేలో ఇద్దరు కొట్టాం నేను ఒకసారి పడి మొత్తం మోక చెప్పని దూకపోతే మూడు రోజులు ఇలా ఉన్నాను అప్పుడే అనిపిస్తుంది రే నేనే పడితే నువ్వు ఏంట్రా అంటే అనేకంటే బాధ వెళ్తానది మామూలే కదా జనరేషన్ జనరేషన్ ఉన్నది దిస్ ఇస్ మై గ్యాలరీ ఇంకా అన్ని సినిమాలు లేవు సో ఇది నవీంది సర్ మీవి మీవి ఫోటోస్ చూస్తే సినిమాలతో పాటు ఆ బ్యాక్ గ్రౌండ్ మ్యూజిక్ కూడా గుర్తుకొస్తారా సర్ అవున జమ్ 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 ఎక్సలెంట్ లెజెండరీ ఫిల్మ్స్ పోలీస్ భార్య ఇది కృష్ణ గారు ఆఫ్ కోర్స్ అలోచిత రామారావు సెకండ్ ఇండింగ్స్ లో ఫస్ట్ హీరో యాక్ చేసిన ఫిల్మ్ గుంటూరు టాకీస్ అన్నది మోసగాళ్ళకు మోసగాడు చిత్రం బలారేవి చిత్రం జంబలగడి పంబా కోకిల ఇది సమ్మోహనం అసలు రే చూషా ఎలా పెరిగింది ఫోటో చూడా హర్షిని ఎంత అందంగా ఉంది దాంట్లో అసలు నేను అప్పుడే చెప్పాను చాలా పెద్ద ఆర్టిస్ట్ అవుతుంది అమ్మాయిని అవుతావు ప్రితం రోజు చుషా లాస్ట్ ఫిలిం ఇది మదర్తో సో వాళ్ళ ఫిలిమ్స్ అది అది లాస్ట్ ఫిలిం అది శ్రీశ్రీ లాస్ట్ ఫిలిం కలిసి చేసాం అదే నా అదృష్టం ఏంటంటే ఇలా కలిసి చేయడం నా అదృష్టం ఇలా అందరం నలుగురు ముగ్గురం ఒక దాంట్లో ఉన్నాం ఇట్స్ అ రేర్ ఆపర్చునిటీగా నేను భావిస్తాను దేవుడి ఆపర్చునిటీ నేను భావిస్తాను ఇవన్నీ మీ స్టే అభిలాషి నాకు సెకండ్ ఇన్నింగ్స్లో నన్ను ఆర్టిస్ట్గా లేపిన ఫిల్మ్ ఇది మీ స్టే అభిలాషి ఇదంతా కృషి రఘుపతి వెంకయ్య నాయుడు గారు చెప్పాను కదా మా ముది అవుతారు అది ఆయన ఫిలిం నేనే చేశాను ఆయన క్యారెక్టర్ రఘుపతి వెంకయ్యనాయుడు గారు సో చాలా మంది అలాగే తలబాగా వాళ్ళు సో అది దట్ ఈస్ దట్ మెమరీ ఇవన్నీ కూడా అక్కడ చూడండి అసలు పై పిక్లు ఎంత బాగున్నారా అక్కడ ఎస్ ఇవన్నీ కూడా ఇది ఏంటంటే లక్స్ కామె మోడల్ చేసింది అప్పుడు అప్పట్లో ఎవ్రీ ఇయర్ ఒక టాప్ హీరోయిన్తో హయమ్మ మాలిని గారు తర్వాత వాణిశ్రీ గారు అలా సో లక్స్ కి మోడల్ చేసిన లక్స్ సోప్స్ అన్ని పెట్టలో ఇచ్చేవాడిని బాగా గుర్తు స్మెల్ అలా చూసుకుంటూ ఉండేవాడిని లక్స్కి మోడల్ చేసిన ఇది ఇది ఇవన్నీ ఇది ఆమె చిన్నప్పుడు చిన్నప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా వేసినటువంటి ఇది ఇద్దరం చైల్డ్ ఆర్టిస్ట్ వచ్చాం సరే అమ్మకి సిబ్లింగ్స్ అంటే ఇద్దరు అన్న అన్నలే కాదు కాదు నలుగురు ఒకరు చనిపోయారు నా చిన్నప్పుడు రాజు మమా చాలా గొప్పయిన చాలా గొప్పాయిన కాకుండా ముగ్గురు ఇద్దరు నాతో ఉన్నారు ఒకళ్ళు పారిపోయారు అది ఎందుకని నడవద్దు వదిలేంటి తర్వాత చెప్తాను పారిపోయారు అంటే ఈ మధ్య పారిపోయారు రఘుపతి వెంకయ్య నాయుడు అవార్డు మదర్కి వచ్చినప్పుడు దిస్ వాస్ ది ఇన్స్పిరేషన్ టు మేక్ రఘుపతి వెంకయ్య నాయుడు ఫిల్మ్ నాకు సో అది ఆమె రఘుపతి వెంకయ్య నాయుడు గారు రోసాయి గారు కృష్ణ గారు సమక్షంలో గీతారెడ్డి గారి చేతి మీద అందుకుంది సో ఇవి నా మెమరీస్ కొన్ని ఇదేంటంటే ప్రేమ సంఖ్య నా ఫస్ట్ పిక్చర్ కరెక్ట్ సెవెంటీన్ ఇయర్స్ అప్పుడు ఇప్పుడు అలాగే ఉన్నాను అనుకోండి పెద్ద చేంజ్ ఏం లేదు మీ ఫస్ట్ ఫిలిం స్టార్ట్ అయినప్పుడు షూట్ స్టార్ట్ అయినప్పుడు మీ ఏజ్ ఎంత సార్ సెవెంటీన్ సెవెంటీన్ స్టార్ట్ షూట్ స్టార్ట్ అయినప్పుడు స్టార్ట్ అయినప్పుడు సెవెంటీన్ నేను రిలీజ్ అయినప్పుడు ఇది నాలుగు స్తంభాలు రెండు స్టార్ట్ అయిన అయినా ఒకేసారి అంటే మదర్ ఎంత గొప్ప అంటే ఇంటెలిజెంట్ మదర్ ప్లస్ డైరెక్టర్ అంటే ముందు నాకు వేషాలు రాలేదని నేను సీతాకోక చీలక చేయాల్సింది ఆయన భారత రాజా గారు కార్తీక అబ్బాయి ఆల్రెడీ చేశారు ఏం చేశారు సో ఏడుస్తుంటే అప్పుడు బాధపడి ఒకరోజు కృష్ణ గారు మదర్ మాట్లాడి రాజేంద్ర కుమార్కి ఫోన్ చేశారు కృష్ణ గారు కుమార్ వాళ్ళ ఫాదర్ సూపర్ స్టార్ అక్కడ నార్త్లో వేసి నరేష్ లవ్ స్టోరీ చేస్తున్నాం కుమార్ గారు చేస్తుంది అంటే తప్పకుండా తీసుకోండి అన్నాడు సో లవ్ స్టోరీ మొదలెట్టిందామే జంజాల గారు వచ్చి చూసి నరేష్ నాకు కావాలని అడిగితే ఒక క్షణం ఆలోచించి నరేష్ నీకు నాతో యాక్ట్ చేయడం కంటే అమ్మ అంటే అమ్మ నిస్ అమ్మ నిస్వార్థత అంటనే ఆమె అంత పెద్ద డైరెక్టర్ అప్పుడు ఇంకా అప్ అప్కమింగ్ అయి నేను డైరెక్ట్ చేసి మనం ప్రొడ్యూస్ చేయడం కంటే జంజాల గారు లాంటి ఒక రైటర్ నేను ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు డైరెక్టర్ నవతా కృష్ణ లెజెంట్ ప్రొడ్యూస్ నా సినిమా ఆపుతున్నాను ఇచ్చేసింది మెమరీ నా లైఫ్ చేంజింగ్ హండ్రెడ్ డేస్ కల్ట్ ఫిలిం నాలుగు సూపర్ డూపర్ హిట్ న్యూ వే ఫిలిం సో నా థింకింగ్ అంతా కూడా యాక్టర్ గా ఏదో కొత్తగా చేయాలి కొత్తగా కనిపించాలనేది అక్కడే స్టార్ట్ అయిపోయింది జంజాల గారితో నాకు ఇద్దరు గురువులు అంటాను ఎప్పుడు మా అమ్మ జంజాల గారు జంజాల గారు మా మదర్ ఇద్దరు నా గురువులు నా రెండు గురువులు అని చెప్తాను నేను కూడా